Hi friends, welcome to Maa inti kathalu channel. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఉగాది రోజు వ్లాగ్. ఉగాది రోజు వచ్చి ఉదయాన్నే లేచి ముగ్గేసేసుకున్నాము కలర్స్ తోటి బాగా ఈరోజు స్పెషల్గా. తర్వాత స్నానం అయి చేసేసి ఉగాది పచ్చడి తయారు చేయడానికి అన్ని ప్రిపరేషన్ చేసి పెట్టుకొని చేసేసింది. కాకపోతే చేసింది చూపించలేదు. అలాగే గోరింటాకు వచ్చి నైటు సిద్ధం చేసి పెట్టుకునింది. ఆ గోరింటాకు వచ్చి ఇప్పుడు చూపిస్తుంది. కేసరి తయారు చేసాము పిల్లలకి అందరికీ ఉగాదికి స్పెషల్గా పెట్టాలని పైనాపిల్ కేసరి. తర్వాత ఇంకా పనులన్నీ అయిపోయాక పూజకు అన్నీ రెడీ చేసుకుంటూ ఫస్ట్ తులసి చెట్టు దగ్గర పూలు అవి పెట్టేసుకొని తర్వాత లోపలికి వెళ్ళేసి పటాల దగ్గర, అంటే ముందు రోజే పటాలన్నీ తుడిచి బొట్లు అవి పెట్టేసుకున్నారు. పూజ సామాన్లు అవి కడిగేసి ఇప్పుడు వచ్చి పటాలకి పువ్వులు అవి డెకరేషన్ చేస్తుంది. అవి కొంచెం లేట్ అవుద్ది ప్రాసెసింగ్ అంతా, అమ్మ నిదానంగా చేస్తుంది పువ్వులు పెట్టడము. అదీగాక అంతకుముందు చూసారు కదా వ్లాగ్స్లో వెండి పువ్వులు, బంగారు పువ్వులు, అలాగే అవి కొన్ని పసుపు కుంకుమకి తెచ్చింది కదా, అవన్నీ కూడా పెట్టాలని చూస్తుంది. పెట్టింది అవన్నీ కూడా. ఇలాంటివన్నీ ఇంకా చాలా కొనాలి అని కొత్త సంవత్సరం అంతా బాగుండాలని ప్రార్థిస్తుంది. ఇప్పుడు వచ్చి అమ్మ సాంగ్ పాడుద్దంట, వినండి.
తల్లే ఉండు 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 అది పోతే. శ్రీ వెంకటేశ్వర సేవింపాలేమయా సేవింపాలేమయా నీవెంతో దూరాన వెలసేవయ్యా స్వామి నిలాసేవయ్యా. నల్లని నీ ముఖముపై తెల్లని సిరునామము తెల్లని సిరునామము ఆ నామమే మా ప్రజలకు సభానందము స్వామి నిత్యానందము. శ్రీ వెంకటేశ్వర సేవింపాలేమయా సేవింపాలేమయా నీవెంతో దూరాన వెలసేవయ్యా స్వామి నిలాసేవయ్యా. ఆ కొండ కోనలో అగుపడు నీ నామము అగుపడు నీ నామము ఆ నామమే మా ప్రజలకు సభానందము స్వామి నిత్యానందము. ఆ నామమే మా ప్రజలకు సగా సభానందము స్వామి నిత్యానందము. శ్రీ వెంకటేశ్వర సేవింపాలేమయా సేవింపాలేమయా నీవెంతో దూరాన వెలసేవయ్యా స్వామి నిలాసేవయ్యా. ఆ.
సుక్కల పరమవతల మోకళ్ళ కనమివతల, సుక్కల ప మోకళ్ళ కనమవతల చుక్కల పరమివతల, ఆరంటే మద్దేన వెల సేవయ స్వామి నిలా సేవయ. ఆరంటే మద్దేన వెల సేవయ స్వామి నిలా సేవయ. శ్రీ వెంకటేశ్వర సేవింపాలేమయ సేవింపాలేమయ, నీవెంతో దూరాన వెల సేవయ స్వామి నిలా సేవయ, స్వామి నిలా సేవయ.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు దాకా అమ్మ పాడింది కదా, తర్వాత వచ్చి కమ్మలు వచ్చాయి. అదే ఆ రోజు కమ్మలు కూడా తీసుకున్నామని చెప్పి చూపించారు కదా, ఆ కమ్మలు ఈరోజు ఉగాది రోజు కొత్త సంవత్సరం అని కమ్మలు పెట్టుకుంటుంది. ఈ పాటలు వచ్చి అమ్మకి ఫస్ట్ నుంచి చాలా ఇష్టం పాడాలని, తర్వాత వాయిస్ ఎట్లా ఉంటుంది ఎవరు ఏమనుకుంటారు అని పాడదు. కాకపోతే పూజకి అన్నీ రెడీ చేసేటప్పుడు అట్లాగే ఇట్లాగే పాడుకుంటూ ఉంటుంది. సరే ఈరోజు పెడదామని వ్లాగ్లో పెట్టింది. కమ్మలు చూడండి ఎలాగున్నాయో, ఇంతకు ముందు కూడా చూపించారు, బాగా సెట్ అయ్యాయి కదా. తర్వాత అవే వెండి పువ్వులు అవన్నీ పెట్టుకొని ఎలా డెకరేషన్ చేసుకుందో చూపిస్తుంది. బంగారు పువ్వులు కూడా పెట్టింది. గవ్వలకి వాటన్నిటికీ కుంకుమ బొట్లు అవి పెట్టి వెంకటేశ్వర స్వామి ముందు వెండి పువ్వులు అన్నీ పెట్టేసి అన్నీ బాగా రెడీ చేసుకునింది. ఇంకా పూజ చేసుకోవడానికి అనేసి ప్రసాదాలు అన్నీ పెట్టి కే అది కేసరి చేసాం కదా అది పెట్టేసింది. అది కర్పూరంగా వచ్చి పచ్చ కర్పూరం యూస్ చేస్తుంది హారతికి. అందరు దేవుళ్ళని రెడీ చేసి అది పెట్టేసింది. ఈరోజు ఉగాది కనుక ఫెస్టివల్స్ అప్పుడు మాత్రం వెండి పూజ సామాన్లతోటి పూజ చేస్తుంది. నార్మల్గా వచ్చి ఇత్తడివి ఉంటాయి కదా అవి పెడుతుంది. ఇంకా వెండివన్నీ పెట్టేసి అదే పసుపు కుంకుమ అది చెప్పాను కదా, వాటిల్లో కూడా పసుపు కుంకుమ పెట్టేసి లక్ష్మీదేవి ముందు పెట్టేసింది. ఇవి చిట్టి గాజులు అవన్నీ రెడీ చేసుకొని పెట్టింది. ఇంకా పూజ చేయాలని రెడీగా పెట్టుంది. బాబు స్నానం అవి చేసి వస్తే పెట్టాలనేసి పూజ చేయాలి బాబుతోటని. వాడు ఇంకా స్నానం చేయవాడు, అల్లరి ఎక్కువ కదా. ఇంకా చేసేసింది, ఇప్పుడు పూజ చేసింది. బాబు కూడా రెడీ అయ్యి వచ్చాడు. దేవుడి దగ్గర దండం పెట్టుకుందు రారా అంటే వాడు లాలీపాప్ తింటూ చూస్తున్నాడు. ఇంకా హారతి ఇస్తుంది ఇప్పుడు. టీవీలో వచ్చి లక్ష్మీదేవి పాటలు పెట్టుకున్నారు. బాబు చూస్తున్నాడు.
మా నాన్నకు వచ్చి ప్రసాదం అయ్యేసింది. వీడు పూజ అయిపోయింది, ఇంకా బయటకు వచ్చారు. ఆడుకుంటూ ఉన్నాడు వీడు. మా నాన్న దగ్గర ఆశీర్వాదం తీసుకుంటుంది ఉగాది రోజు కాబట్టి. బాబు చేత కూడా ఆశీర్వాదం ఇప్పిస్తుంది, వాడు నిలబడే ఉన్నాడు. తర్వాత ఈవినింగ్ వచ్చేసి బాబుకి కొంచెం టైం పాస్ అయినట్టు ఉంటుంది, ఎప్పుడు ఇంట్లోనే అనేసి బయటికి మాల్కి తీసుకెళ్లారు వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న. వాడు ఆడుకుంటాడని బాగానే ఆడుతున్నాడు. కాకపోతే ఒక్కడే అన్నట్టు కొంచెం ఉన్నాడు. ఎవరైనా ఇంకా పిల్లలు ఉంటే తెలిసిన పిల్లలు బాగా ఆడుతాడు. అక్కడ ప్లే జోన్లో అన్నీ ట్రై చేస్తున్నాడు బాగానే. వాళ్ళ నాన్న దగ్గరుండి మరీ ఆడిపిస్తున్నాడు. పక్క పిల్లల్ని చూస్తూ ఉండిపోతున్నాడు అట్లాగే, తెలిసిన పిల్లలు ఎవ్వరు లేరనేసి. ఇక్కడ వచ్చి ఐపీఎల్ మ్యాచ్ జరుగుతుంది కదా మాల్లో, అందరికీ సెంట్రల్లో టీ సెంటర్గా టీవీ పెట్టేసి అరేంజ్ చేశారు. అందరూ మ్యాచ్ ఇంట్రెస్టింగ్గా చూస్తున్నారు, ఎవరు గెలుస్తారా అన్నట్టుగా. చాలా వరకు మాల్కి వచ్చిన వాళ్ళందరూ మ్యాచే చూస్తున్నారు. Thank you friends.